ఉపనిషత్తులు రెండవ భాగం. ఉపనిషత్తులు అంటే సమీపంలో ఉండి గురుముఖంగా అభ్యసించేది అని అర్థం. సామీప్యత అనేది కేవలం భౌతికం కాదు, గురు శిష్యుల మనసుల సంయోగంతో జరిగే సత్య శోధన. ఇక్కడ గురు సత్యాన్ని స్వయంగా దర్శించి ఆ సత్య స్వరూపాన్ని శిష్యుల చేత దర్శింపచేసేటందుకు గురువు ఇచ్చే శిక్షణాక్రమం, గురువు ఇచ్చే మార్గదర్శకత్వం ఈ ఉపనిషత్తులు. ఉపనిషత్తుల ప్రతిపాదిక గల వేదాంతం అత్యంత బుద్ధి కుశలతో కూడిన దర్శనం. అది వ్యక్తికి అతీతమైన ఆధ్యాత్మిక తత్వమైన పరబ్రహ్మ స్వరూపం మీద దృష్టి సారించింది. శాస్త్ర విజ్ఞానాన్ని ఉపనిషత్తులు ఎప్పుడూ కాదనలేదు. దానికి నైతిక విలువలు చేర్చమని చెప్తాయి. శరీరం స్థూలమైనది, దాని నుండి నైతిక విలువలు రావు. నైతిక విలువలు మన సంస్కారం నుండి, ఆధ్యాత్మిక చింతన నుండి వస్తాయి. సమాజంలో శాంతియుత సహజీవనానికి దోహదం చేస్తాయి. వ్యక్తిత్వాన్ని వికసింపచేయడానికి, తద్వారా సమాజ వికాసానికి తోడ్పడేవే ఉపనిషత్తులు. శ్రీ ఆదిశంకరులు మొదటగా ఉపనిషత్తులను వేదాల నుండి విడదీసి స్వతంత్ర ప్రతిపత్తి కలిగించి వాటికి భాష్యాలు రచించారు. తద్వారా వీటి ప్రాముఖ్యం గమనించి అందరూ అధ్యయనం చేయటం మొదలుపెట్టారు. ఈ ఉపనిషత్తులు రెండు వందలకు మించి ఉంటాయి అంటారు. అయితే శ్రీ ఆదిశంకరులు వ్యాఖ్యానించిన దశోపనిషత్తులు ప్రామాణికమైనవని పండితుల అభిప్రాయం. అవి ఈశ, కేన, కఠ, ప్రశ్న, ముండక, మాండూక్య, తైత్తిరీయ, ఐతరేయ, చాందోగ్య, బృహదారణ్యక ఉపనిషత్తులు. ఈ పది కాక శ్వేతాశ్వతరోపనిషత్తు, వీటితో పాటు కౌశితకి, జాబాల, మహానారాయణ, సుబాల ఉపనిషత్తులు కూడా చాలా ప్రాముఖ్యం ఉంది. సశేషం.